2019 ఎన్నికలు ప్రధానంగా ప్రత్యేక హోదా ప్రాతిపదిక మీద జరుగుతాయని చెప్పి అందరూ ఆశించారు, భావించారు, అంచనా కూడా వేశారు. ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడుగా ప్రత్యేక హోదా ప్రాణం, ప్రత్యేక హోదా ప్రాణం అన్నారు. తీరా చూస్తే ఈ ఎన్నికల ప్రచార క్రమంలో ప్రత్యేక హోదా అనేది పూర్తిగా పక్కకు నెట్టివేయబడిందని నేను గతంలోనే చెప్పాను. దాని గురించి మాట్లాడితే తెలుగుదేశం పార్టీకి 5 ఏళ్ల పాటు బీజేపీతో జతకట్టినటువంటి 4 ఏళ్ల పాటు జతకట్టిన నేపథ్యం వాళ్ళని వెంటాడుతుంది. ఇప్పుడు మోడీ గారితో మోడీని విమర్శించడానికి సిద్ధంగా లేని జగన్మోహన్ రెడ్డి రాజకీయ వైఖరి ఆటంకమవుతుంది. బీజేపీ విషయానికి వస్తే వాళ్ళు ఎలాగో ఇవ్వడం లేదు కాబట్టి ఆ మాట చెప్పగల స్థితిలో వాళ్ళు లేరు. అందుకనే మూడు పార్టీలు, పాలక పార్టీలు చాలా క్షేమంగా, సురక్షితంగా, safely buried the special category status issue, ఆ ప్రత్యేక హోదా సమస్యను భూస్థాపితం చేసి. ఇది కేవలం ఆరోపణ మాత్రమే కాదు, జనసేన, వామపక్షాలు, కాంగ్రెస్ వీటన్నిటికంటే చాలా ఆలస్యంగా ఈ రెండు ప్రధాన పార్టీలు నిన్న తమ ఎన్నికల ప్రణాళిక విడుదల చేశాయి. అసలు ఇంత ఆలస్యంగా ఎందుకు చేసాయి? ఒకరినొకరు కాపీ అంటూనే కాపీ కొట్టుకోవాలి. అందులో ఏమిటి అంటే తెలుగుదేశం పార్టీ విడుదల చేసినటువంటి మేనిఫెస్టో ప్రత్యేక హోదా ప్రసక్తి లేదు. 32 పేజీల మేనిఫెస్టోలో ప్రత్యేక హోదా ప్రసక్తి లేదు. దాదాపు 5 గంటల ప్రాంతంలో విలేకరుల సమావేశంలో ఈ ప్రత్యేక హోదా ప్రతులు, ఈ ప్రణాళిక ప్రతులు అందజేస్తే దాన్ని చూస్తే అందులో ప్రత్యేక హోదా ప్రసక్తి లేదు. రెండవది, ముఖ్యమంత్రి చాలా సుదీర్ఘంగానే మాట్లాడారు, వివరంగానే మాట్లాడారు ఉగాది సందర్భంగా. కానీ అందులో కూడా ప్రత్యేక హోదా కోసం పోరాటము, ప్రత్యేక హోదాకు సంబంధించిన ప్రత్యక్ష కార్యాచరణ ప్రణాళిక ఏం లేవు. కాబట్టి దాంతో విజయవాడ మీడియా అంతా కొంచెం గల్లంతైపోయి 7 గంటల ప్రాంతంలో ఫోన్ చేస్తే 7 గంటల ప్రాంతంలో లేదు లేదు మేము మళ్ళీ పంపుతున్నామని అప్పుడు ప్రత్యేక హోదా గురించి కొన్ని ప్రస్తావనలు పంపించారు. అప్పటికే సోషల్ మీడియాలో తెలుగుదేశం ప్రణాళిక పూర్తిగా ప్రచార పంపిణీలోకి వచ్చేసింది. అది కాదు, మేము కొత్తది పంపుతున్నామని 8:30 ప్రాంతంలో మళ్ళీ ఒకటి పంపారు. అందులో ఒక పేరా మాత్రం ఉంది. ఆ తర్వాత దానికి వివరణలు అవి ఏవో మొత్తానికి 36 పేజీల ప్రణాళిక చేసామన్నారు. అంటే యాదృచ్ఛికమా? సైకాలజీలో ఒక విషయం చెప్తుంటారు, మనము మర్చిపోవడం అనేది తరచూ మనకి ఇష్టం లేని విషయాలు మర్చిపోతుంటాము అని. అది మనిషికి ఉన్న ఒక వరం కూడా, ఇష్టం లేని మర్చిపోవడం, కష్టమైన మర్చిపోవడం వల్ల మళ్ళీ ముందుకు సాగిపోతూ ఉంటాడు. ఇక్కడ ప్రత్యేక హోదాకు సంబంధించినంత వరకు అధికారంలో ఉన్న పార్టీ, ఒక 5-6 నెలల నుంచి ధర్మ పోరాటం చేస్తున్న పార్టీ ఎన్నికల పోరాటంలో ఎందుకు ప్రత్యేక హోదాను విస్మరించింది అనేది చాలా చాలా కీలకమైన సవాల్ ఇది. దీని గురించి టీడీపీ తప్పకుండా సంజాయిషి చెప్పాల్సి ఉంటుంది. ఏదో సాంకేతిక సమాధానాలతో సాకులతో సరిపెట్టేది కాదు. రెండో విషయం, బీజేపీ మీద రాజీ లేని పోరాటం చేస్తాం అంటమే తప్ప దానికి సంబంధించిన అంశాలు లౌకికతత్వం, మతతత్వ పోకడలు ఇట్లాంటి వాటిని కూడా ఇక్కడ ప్రస్తావించినటువంటి దాఖలాలు లేవు. ముఖ్యమంత్రి ప్రసంగంలో కూడా ప్రత్యేక హోదా గురించి ఎందుకు ఎక్కువగా చెప్పలేదు, దాదాపుగా ఎందుకు చెప్పలేదు అనే ప్రశ్న కూడా జవాబు లేదు. ఇక వైఎస్ఆర్ పార్టీ అసలు మా వల్లే అది బతికుంది, మా వల్లే మీరు బయటకు వచ్చారు, మేమే పోరాడతాం, మేమే తెస్తాం అనేవాళ్ళు. వాళ్ళ ప్రణాళికలో కూడా ప్రత్యేక హోదాకు ఒక ప్రత్యేకమైన భాగం ఏమీ పెట్టలేదు. అసలు దాని ప్రాధాన్యత గురించి వివరంగా ఏమి రాయలేదు. ఒక్కచోట అది కూడా యువతకు ఉపాధి విషయం వచ్చినప్పుడు యువత విద్యార్థుల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ మాట్లాడారు కాబట్టి అది గుర్తుండి కావచ్చు. అక్కడ మటుకు ప్రత్యేక హోదా సాధించినప్పుడు అవకాశాలు వస్తాయని అర్థం వచ్చేట్టుగా ఒక వాక్యం చేర్చారు, అంతే. ఆ తర్వాత మళ్ళీ పరిశ్రమల విభాగం వచ్చినప్పుడు దేవుడి దయ వల్ల ప్రత్యేక హోదా సాధించుతాము అని, దేవుడి దయ వల్ల సాధిస్తాము, ప్రత్యేక హోదా తెస్తామని చాలా యథాలాపంగా రాష్ట్ర అభివృద్ధికి అది మాత్రమే మార్గం అని ఒకవైపున అదే జీవన్మరణ సమస్య, దాని చుట్టూనే అదే ప్రాణవాయువు అని చెప్పిన వాళ్ళు ఆ ప్రాణవాయువును ప్రణాళికల్లో ఎందుకు పక్కకు తప్పించారనే ప్రశ్నకు వైఎస్ఆర్ పార్టీ కానీ టీడీపీ కానీ సమాధానం చెప్పాల్సి ఉంటుంది. వీళ్ళిద్దరికీ ఇప్పటికి కూడా ప్రత్యేక హోదా విషయమై బీజేపీతో ఘర్షణ పడే అవకాశం ఆలోచన లేవా? వైసీపీకి ఎలాగూ ఆ ప్రస్తావన వాళ్ళు ఎప్పుడు చేయలేదు, కానీ తెలుగుదేశం పార్టీ కూడా ఎందుకు దాటేసింది అనేది ఇక్కడ చాలా ముఖ్యమైన అంశం. చాలాసార్లు ఈ రెండు పార్టీలు కాదు ప్రత్యామ్నాయం, తృతీయ శక్తి వస్తే తప్ప ఇది బాగుపడదని అంటూ ఉంటాను నేను రాజకీయ పరిశీలకుడుగా కానీ నా అభిప్రాయాల రీత్యా కానీ. కారణం ఏమంటే 2009 నుంచి, అంటే రాజశేఖర రెడ్డి గారు మరణించిన రోజు నుంచి ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి నాయకత్వానికి తెలుగుదేశం అంటే ఇప్పటికి ఇంకా చంద్రబాబు తర్వాత లోకేష్ వచ్చాడు, వీళ్ళ నాయకత్వంలో తెలుగుదేశంకు మధ్యలో ఒక ద్విముఖ పోరాటంలాగా, ఒక సామాజికమైన లేదా కులపరమైనటువంటి ఉద్రిక్తతల సమస్యలాగా, ఆరోపణల యుద్ధంలాగా, నిందల పోరాటంలాగా నడుస్తుంది. ఇందులో ఎవరు రెండు ఆకులు ఎక్కువ చదివారు, రెండు ఆకులు తక్కువ చదివారు అన్న విషయం పక్కన పెడితే ఎంతసేపు కూడా తమ మనుగడ బాగున్నారంటే అవతల వాళ్ళు ఉండకూడదని ఒక అంశం. 2009-10 ఆ ప్రాంతాల్లో ఆయన పార్టీలోంచి ఆ తర్వాత బయటకు వచ్చారు. అప్పటి నుంచి కూడా జగన్ ఇంకా పార్టీ పెట్టక ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ జగన్ ఎదుగుదల వల్ల మాకు ఇబ్బంది అని, జగన్ ఏమో లేదా వైసీపీ ఏమో తెలుగుదేశం పార్టీ అనేక కుట్రలు పన్నుతుంది, చాలా ఇది చేస్తుంది కాబట్టి వాళ్ళని మనం అరికట్టాలి అని వీళ్ళు. అంటే ఎంతసేపటికి ఆంధ్రప్రదేశ్ అప్పుడు విభజనకు ముందు కానీ విభజన తర్వాత కానీ ఆంధ్రప్రదేశ్ సమగ్రాభివృద్ధికి సంబంధించినటువంటి మార్గం ఏంటి, దాన్ని ఎలా తీసుకుపోవాలి అనే దానికంటే ముందు అవతలి వాళ్ళ నుంచి మన అధికారాన్ని ఎలా కాపాడుకోవాలి, అవతల వాళ్ళ సవాళ్ళని ఎలా ఎదుర్కోవాలి, ఇదే ఏకైక అంశంగా మారింది. రాజకీయాల్లో ఏ పార్టీ అయినా సరే అవతల పార్టీని ఎదుర్కోవటం అది జరుగుతుంది, కానీ ఇక్కడ అది కాదు, అది శృతి మించిపోయి ఒక రెండు పార్టీల యొక్క పోటా పోటీ, అనారోగ్యకరమైన పోటీ, అవాంఛనీయమైనటువంటి పోటీ, ఒక ప్రతిష్టాకరమైనటువంటి అంశాలకు దారితీసేటటువంటి పోటీగా మారింది. ఈ క్రమంలో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన చర్చ, ప్రత్యేక హోదా ఎందుకు సాధించలేకపోయాం, ప్రత్యేక హోదా గురించి ప్రణాళికలో కూడా ఎందుకు మాట్లాడలేకపోతున్నాం, విభజనకు ముందు తెలంగాణ సమస్య పట్ల కాంగ్రెస్కి కానీ టీడీపీకి కానీ ఒక వైఖరి, ఇదమిద్దమైన వైఖరి ఏమైనా ఉందా? విడిపోయిన తర్వాత టీఆర్ఎస్తో సంబంధాలు ఎలా ఉండాలనే దాని మీద వీళ్ళకి ఏమైనా ఇదమిద్దమైన వైఖరి ఏది లేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇబ్బంది వచ్చినప్పుడేమో, ఓటుకు నోటు లాంటిది వచ్చినప్పుడేమో పోరాడతారు, మళ్ళీ వాళ్ళతోనే మేము సంబంధాలు పెట్టుకోవడానికి ప్రయత్నించామంటారు, మళ్ళీ ఇప్పుడు చూస్తేనేమో జగన్ కాదు కేసీఆర్తో పోటాడుతున్నామంటారు. జగన్ కూడా చూస్తే నేనొక్కనే ఆ రోజు సమైక్య రాష్ట్రం కోసం పోరాడానని చెప్తారు, మళ్ళీ ఆయన వెళ్ళి టీఆర్ఎస్ మద్దతు ఒక్కటే, కేసీఆర్ ద్వారానే వాళ్ళకు ఉన్న ఎంపీలతోనే గెలవగలమని చెప్తారు. ఉన్నారు కదా ఈ ఎంపీలు అందరు ఇదివరకు కూడా, ఎందుకు తేలేకపోయారు ప్రత్యేక హోదా? మరి ఆ మాట ఎందుకు రాయలేదు ప్రణాళికలో? తెలంగాణ నుంచి వచ్చే ఎంపీల మద్దతుతో ప్రత్యేక హోదా సాధిస్తామని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తున్నారో అదే విషయం ఎందుకు వాళ్ళ ప్రణాళికలో రాయలేదు, లిఖించలేదు? అందుకని ఈ రెండు పార్టీల మధ్య ఒక చక్రబంధంలో చిక్కుకుపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయం కనుక విముక్తి కావాలి, అభివృద్ధి కావాలంటే మటుకు తృతీయ శక్తి, అది చిన్నది పెద్దది, ఎక్కువ స్థానాలు తక్కువ స్థానాలు ఏదైనా సరే ఒక తృతీయ శక్తి లేకపోతే ఏమవుతుందంటే, మన శాసనసభలో మనం చూసాం కదా, వాళ్ళు రాలేదు, చర్చ అయిపోయింది, తెలుగుదేశం ఏకపక్షంగా సాగించింది. సో ఒక ముఖ్యమైన గుణపాఠం ఉంది. అన్నిటికంటే కీలకమైంది ప్రత్యేక హోదా గురించి ఇంత రాజకీయమైనటువంటి ప్రచారకాండ సాగించిన తెలుగుదేశం ప్రణాళికలో దానికి చోటు లేకుండా చేయటం, మేమే దానికి సంధానకర్తలం అని చెప్తూ కేసీఆర్ ద్వారా వస్తుంది, ఎవరిస్తే వాళ్ళకి ఇస్తాము అంటున్నటువంటి జగన్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీ దేవుడి దయ ఉంటే వస్తుందని చెప్పి చెప్పడము, దేవుడి దయ ఉన్నా మోడీ దయ లేకపోతే రాదని 2014 నుంచి 2019 వరకు మనం చూసాము. కాబట్టి ఈ విషయంలో ప్రజలు చాలా లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా కానీ రెండు పార్టీలు ప్రత్యేక హోదా మీద ఇంకా సూటిగా ముందుకు వచ్చేటందుకు ఒత్తిడి చేయాల్సిన బాధ్యత కూడా ఓటర్ల మీద ఉంది.